Friends, welcome to Orey Macha YouTube channel. Champion ట్రోఫీలో వచ్చేసరికి మన టీమిండియా యొక్క స్క్వాడ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది? ఈ స్క్వాడ్లో వచ్చేసరికి ముఖ్యంగా సంజు శాంసన్, యశస్వి జైస్వాల్, తిలక్ వర్మకి అయితే భారీ అంటే భారీ షాక్ అయితే తగలనుంది. అదేవిధంగా మహమ్మద్ షమి ఆడుతున్నాడా లేదా అనే వాటి గురించి, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్గా మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతో ఐదు మ్యాచ్ టెస్ట్ సిరీస్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. టెస్ట్ సిరీస్లో ఆస్ట్రేలియా మూడు ఒకటితో అయితే సిరీస్ అయితే గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా సిరీస్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి ఇంగ్లాండ్ తోని మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ తో పాటు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడనుంది. దీనికి సంబంధించి జట్టును అయితే ఇంతవరకు అయితే బీసీసీఐ అయితే ప్రకటించలేదు. మరికొద్ది రోజుల్లో దీనికి సంబంధించి కూడా పూర్తి అప్డేట్ రాబోతున్నట్లయితే బీసీసీఐ అధికారులు అయితే తెలపడం జరిగింది. అయితే ఈ సిరీస్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ అయితే జరగనుంది. ఈ ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరగనుంది. దాదాపు నెల రోజుల పాటు అయితే ట్రోఫీ అయితే జరగనుంది. ఈ ట్రోఫీకి సంబంధించి షెడ్యూల్ అయితే ఇప్పటికే ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన టీమిండియా స్క్వాడ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంది అయితే క్లియర్ కట్ అయితే దాదాపు అయితే కన్ఫర్మ్ అయినట్టే లెక్క తెలుస్తుంది. ముఖ్యంగా నలుగురు ప్లేయర్లకు అయితే భారీ అంటే భారీ షాక్ అయితే తగులుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓపెనింగ్ పొజిషన్ లో యశస్వి జైస్వాల్ మాత్రం అయితే తనదైన స్టైల్ ఆకట్టుకోవడం జరిగింది. ఆ టెస్ట్ క్రికెట్ లో కానీ, టీ ట్వంటీలో కానీ, ఓడిఐలో కానీ. కాకపోతే ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి అతను చోటు లభించడం చాలా కష్టంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. అతనితో పాటు సంజు శాంసన్ కూడా టీ ట్వంటీ జట్టులో అయితే స్థానం అయితే ఖరారు చేసుకున్నాడు. కానీ ఓడిఐ జట్టులోకి వచ్చేసరికి ఇంకా తన స్థానాన్ని అయితే ఖరారు చేసుకోలేదని చెప్పుకోవచ్చు. తన స్థానంలో ఛాంపియన్ ట్రోఫీలో తన స్థానం మాత్రం అయితే దొరకడం చాలా అంటే చాలా కష్టంగా మారింది. కానీ రీసెంట్ టైంలో టీ ట్వంటీ కెరీర్ లో మన సంజు శాంసన్ వరుస సెంచరీతో రాణించినా కానీ చిన్నపాటి డిసప్పాయింటెడ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇటీవలే డొమెస్టిక్ క్రికెట్ లో సంజు శాంసన్ ఆడకపోవడానికి దీని పెద్ద రీజన్ అయితే కనబడుతుంది. అందుకే అతను అయితే తీసుకోలేకపోతున్నట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. అతనితో పాటు తిలక్ వర్మ కూడా డొమెస్టిక్ క్రికెట్ లో ఆడుతున్నాడు. అదేవిధంగా మంచి పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నాడు. అతను కూడా మాత్రమే జట్టులో కొనసాగించడం చాలా అంటే చాలా కష్టంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతన్ని కొనసాగిస్తే వేరే ప్లేయర్ల పైన వేటుపడే అవకాశం ఉంది, సీనియర్ ప్లేయర్ల పైన. అది దృష్టిలో పెట్టుకొని అయితే తిలక్ వర్మని అయితే పక్కన పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మహమ్మద్ షమి ఆడుతున్నాడా లేదా అన్న పాటి అయితే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ జట్టు వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి జట్టు వచ్చేసరికి జనవరి ట్వెల్త్ లోపు ప్రకటించాలని అయితే ఐసీసీ అయితే లాస్ట్ డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఆ లోపు మరి బీసీ అయితే ప్రకటించబోతుంది. ఆ జట్టులో వచ్చేసరికి మహమ్మద్ షమి ఉంటాడా ఉండడా అని అయితే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతకన్నా ముందు ఇంగ్లాండ్ తో ఓడిఐ సిరీస్ అయితే జరుగుతుంది. ఓడిఐ సిరీస్ లో మహమ్మద్ షమి కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ ఆడిందనుకో ఛాంపియన్ ట్రోఫీ ఆడే అవకాశం ఉంటుంది. ఆడకపోతే మాత్రమైతే మహమ్మద్ షమి ఛాంపియన్ ట్రోఫీ నుంచి దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ మన మహమ్మద్ షమి వచ్చేసరికి డొమెస్టిక్ క్రికెట్ లో బ్యాటింగ్ తో పాటు బౌలింగ్ లో కూడా మంచి ప్రదర్శన అయితే కనపరుస్తున్నాడు డొమెస్టిక్ క్రికెట్ లో. అదే దృష్టిలో పెట్టుకొని ఛాంపియన్ ట్రోఫీలోకి అయితే ఎంపిక చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఎంతవరకు మహమ్మద్ షమిని సెలెక్టర్లు తీసుకుంటారని అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ముఖ్యంగా ఈ నలుగురు ప్లేయర్లు మాత్రమైతే జట్టులో ఉండడం అయితే చాలా చాలా కష్టంగా అయితే మారింది. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన భారత్ యొక్క స్క్వాడ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే సీనియర్ ప్లేయర్ అయిన జస్ప్రీత్ బుమ్రా, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా ఈ ప్లేయర్స్ మాత్రమైతే ఓడిఐ జట్టులో దాదాపు అయితే వీళ్ళ ప్లేస్ అయితే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు వారితో పాటు శుభ్మన్ గిల్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ, నితీష్ కుమార్ రెడ్డి కానీ ప్లేయర్స్ మాత్రం అయితే చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటితో పాటు ఓవరాల్ గా మరి ఏ ఏ ప్లేయర్లు చోటు లభించే అవకాశం ఉందో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ are Kuldeep Yadav, Jasprit Bumrah, Mohammed Siraj, Mohammed Shami, Arshdeep Singh తో కూడిన స్క్వాడ్ అయితే ప్రకటించబోతుంది. ఈ ఓవరాల్ గా పదిహేను మందిలో స్క్వాడ్ లో చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్ లో చూసుకుంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మాత్రమే బ్యాటింగ్ కేటగిరీలో అయితే ఎంపిక కావడం జరిగింది. వికెట్ కీపర్ కేటగిరీలో వచ్చేసరికి రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ వికెట్ కీపర్ కేటగిరీలో తీసుకున్నారు. ఆ ప్లేస్ లో వచ్చేసరికి సంజు శాంసన్ అయితే పక్కన పెట్టడం జరిగింది. అందుకే కేఎల్ రాహుల్ వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్, అదేవిధంగా వికెట్ కీపర్ రెండు పొజిషన్ కవర్ అవుతున్నాడు కాబట్టి అతను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ ను ఆల్రౌండర్ కేటగిరీలో ఎంపిక చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పేస్ ఆల్రౌండర్ వచ్చేసరికి హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి అయితే ఎంపిక అవుతున్నారు. ఎందుకంటే బ్యాకప్ గా హార్దిక్ పాండ్యా బ్యాకప్ గా నితీష్ కుమార్ రెడ్డి ఉండనున్నాడు. అదేవిధంగా స్పిన్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ అయితే యథావిధిగా అయితే వీళ్ళు కొనసాగించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. వారితో పాటు స్పెషలిస్ట్ స్పిన్నర్ గా వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ ని తీసుకుంటారా, కుల్దీప్ యాదవ్ ని తీసుకుంటారా అయితే చూడాలి. ఇద్దరు ఒకరికైతే చోటు లభించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. వీటితో పాటు పేస్ విభాగంలో చూసుకుంటే నలుగురు ప్లేయర్ అయితే ఎంపిక చేసే అవకాశం ఉంది. జస్ప్రీత్ బుమ్రాతో పాటు మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ అయితే తీసుకున్నారు. ముఖ్యంగా అర్షదీప్ సింగ్ రీసెంట్ టైంలో అంటే డొమెస్టిక్ క్రికెట్ లో అదేవిధంగా టీ ట్వంటీ లో మంచి ప్రదర్శన కనబరుస్తున్నారు కాబట్టి అతను అయితే ఓడిఐ జట్టుకు అయితే రీఎంట్రీ అయితే ఇవ్వనున్నాడు. అతనితో పాటు మహమ్మద్ షమి కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. యథావిధిగా జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా మహమ్మద్ సిరాజ్ మాత్రమే యథావిధిగా అయితే కొనసాగించనున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే ఛాంపియన్ ట్రోఫీలో మన టీమిండియా వచ్చేసరికి పదిహేను మందితో కూడిన స్క్వాడ్ మాత్రమైతే దాదాపు అంటే దాదాపు ఇదే విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మాక్సిమం అంటే maximum ninety ninety nine percent ఇదే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చేంజ్ చేస్తే ఒకటి రెండు చేంజ్ చేసే అవకాశం ఉంది అని తెలుస్తుంది. మరి ఎంతవరకు ఏ ప్లేయర్ ను ఎంతవరకు చేంజ్ చేసే అవకాశం ఉందని అయితే మన జనవరి ట్వెల్త్ అయితే బీసీసీఐ అయితే అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ చేయనుంది. అప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే తెలిసిపోతుంది.
అదేవిధంగా మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ తోటి ఓడిఐ సిరీస్ లో మన టీమిండియా ఆడనుంది. ఓడిఐ సిరీస్ లో ఏ ఏ ప్లేయర్లు ఉంటారో మాక్సిమం అదే ప్లేయర్లు వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ జట్టును బట్టి మన ఛాంపియన్ ట్రోఫీ పూర్తి అంటే పూర్తి ఒక ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, స్క్వాడ్ ఎలా ఉండబోతుంది, ఫుల్ అంటే ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది ఇంగ్లాండ్ తో జరగబోయే ఓడిఐ సిరీస్ తోటి. మరి జట్టు గురించి ఏదైనా అప్డేట్ రాగానే, అదేవిధంగా బీసీసీఐ నుంచి ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.